మనం ముందు ఎట్లున్నామో అది కాదు, క్రీస్తులో మనం ఎలా జీవిస్తున్నాము, క్రీస్తులో మనం ఎలా బ్రతుకుతున్నాము, క్రీస్తు కొరకు మనం ఏ విధంగా బ్రతుకుతున్నాము, యేసు క్రీస్తుకు మనం ఎంత సాక్షిగా ఉన్నాము, మన బ్రతుకును బట్టి ప్రజలు యేసు ప్రభుని ఏ విధంగా అనుకుంటున్నారు, మన జీవితాన్ని బట్టి ఎంతమంది ప్రభు వైపు తిప్పబడుతున్నారు, మన జీవితాన్ని బట్టి ఎంతమంది మేలులు అనుభవిస్తున్నారు, మన జీవితాన్ని బట్టి ఎంతమంది సంతోషిస్తున్నారు. ఇది కావాలండి. మన పాత బ్రతుకు అవసరం లేదు. అది చెడిపోయింది, పతనమైపోయింది, అది పాడైపోయింది, అది అగ్నిలో కాల్చివేయబడాలి, నీటిలో చంపివేయబడాలి, సమాధి చేయబడాలి. అది మన జీవితం. నూతనమైన జీవితం ఒక పరిమళ వాసనగా ఉండాలి. హల్లెలూయా. నూతన బ్రతుకు పరిమళ వాసనగా ఉండాలి. పాత అలవాట్లు, పాత క్రియలు మనలో కనపడకూడదు, పాత మాటలు మనలో కనపడకూడదు.